హాయ్ అండి, నేను మీ భవానీని. చేపకూర కారం లేకుండా వండుతున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. కాకపోతేనండి వీడియో పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. నాలుగే నాలుగు, నేను కారం తక్కువ తింటాను కాబట్టి 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కొద్దిగా ఎల్లుల్లిపాయి, కొద్ది కొత్తిమీర వేసి శుభ్రంగా మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న తర్వాత అండి గ్యాస్ వెలిగించుకుని నూనె పెట్టుకోవాలండి. చేప ముక్కలు ఉంటాయి కదండి, ఆ మిక్సీ పట్టింది కొద్ది కొద్దిగా చేప ముక్కలకి రాసుకుని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టానండి. మూడేసి మూడు చేప ముక్కలండి. పక్కన పెట్టుకున్న తర్వాత మూకుట్లో నూనె వేసుకునండి. శుభ్రంగా కాగిన తర్వాత ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ అండి, కొత్తిమీర పేస్ట్ వేసుకుని ఒక పచ్చిమిరపకాయ వేసుకునండి, కొద్దిగా ఉప్పు వేసుకుని శుభ్రంగా వేయించేసుకుందామండి. ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా ఇంత బాగా వస్తుందని అనుకోలేదు. అల్లం పేస్ట్ వేసానండి. అలాగే మసాలా పౌడర్, ధనియాల జీలకర్ర పౌడర్, మసాలా పౌడర్ వేసానండి. శుభ్రంగా వేయించుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. మేము తిన్న తర్వాతే నేను వీడియో పెడుతున్నానండి. న్యాచురల్ వంటలండి, ఎటువంటి అవి ఇవి కలిపేస్తారు కదండి, అవి ఏం కలపకుండా మన ఇంట్లో వండుకున్న వంటలాగా ఉంటాయండి ఇవన్నీ. నేను చేసే వంట అంతాను. కాకపోతే కొద్ది కారం తక్కువ ఉంటుందండి, కొద్ది పులుపు తక్కువ ఉంటుంది. ఈ రెండింటికి కొద్ది దూరంగా ఉండాలండి ఎవరైనా సరే. మసాలాలు పులుపులు ఎక్కువ తినకూడదండి, మనం జాగ్రత్తగా ఉండాలండి. నూనె కూడా మంచి నూనె వేసుకోవాలండి. శుభ్రంగా వేయించేసుకున్న తర్వాత అండి చేప ముక్కలు అలా పెట్టుకునండి, అటు ఇటు తిప్పకూడదండి. తిప్పితేనండి ఆల్రెడీ నేను గట్టెట్టి అటు ఇటు తిప్పేస్తానండి, అది ఊడిపోతాయి. జాగ్రత్తగా మూత వేసేసండి. ఒక 2 సెకండ్లు మూత వేసుకున్నామంటే అండి దగ్గరకు వచ్చేస్తుంది. కారం లేకుండా నేను వండుతున్నాను చూసారండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి, కానీ టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మా రెడీ అయిపోయిందండి కూర. చేపల కూర రెడీ అయిపోయిందండి. గ్రీన్ చేపల కూర రెడీ. చాలా చాలా టేస్టీగా ఉందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం చేయండి. ఓయ్, ముఖ్యంగా కామెంట్ చేస్తేనే కదండి ఎలా ఉన్నదో ఏంటో అని తెలుస్తుంది నాకు. మీరు మాత్రం కామెంట్ మర్చిపోకండి, కామెంట్ చేయండి. ఓయ్.